రాంగోపాల్ వర్మ అరెస్టుకు రంగం సిద్ధమైనట్లు తెలుస్తోంది. A P C M Chandrababu, deputy C M Pawan Kalyan, మంత్రి నారా లోకేష్ ఫోటోలు మార్పింగ్ చేసి ఎక్స్ లో పోస్ట్ చేసిన కేసులో రాంగోపాల్ వర్మ విచారణ ఎదుర్కొంటున్న విషయం తెలిసిందే. ఈ విషయంలో ప్రకాశం జిల్లా మద్దిపాడు పిఎస్ లో కేసు నమోదైంది. అయితే ఈ కేసులో పోలీసుల విచారణకు వర్మ డుమ్మా కొడుతూ వస్తున్నారు. ఈ రోజు విచారణకు హాజరు కావాల్సి ఉండగా రాలేనంటూ లాయర్ ద్వారా పోలీసులకు సమాచారం పంపారు. దీంతో రంగంలోకి దిగిన ఒంగోలు పోలీసులు సరాసరి హైదరాబాద్లోని ఆర్జీవీ ఇంటికి వెళ్లారు. ఆయన్ని అరెస్ట్ చేసే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. ఈ నెల ఇరవై ఐదున విచారణకు హాజరు కావాలని నోటీసుల్లో పేర్కొన్నారు. అయితే ఈసారి కూడా డుమ్మా కొట్టడంతో పోలీసులు నేరుగా వర్మ ఇంటికి వెళ్లారు.
ఆ రిపోర్ట్ ప్రకారం ఈ పోస్ట్ కేసు కూడా crime number one seventy two twenty ఫోర్గా crime number register చేయడం జరిగింది. అయితే రాంగోపాల్ వర్మ గారిని హాజరవ్వమని చెప్పేసి ఫార్టీ వన్ సిఆర్పిసి కింద నోటీస్ ఇవ్వడం జరిగిందండి. అయితే ఆయన వేరే షెడ్యూల్లో బిజీగా అప్పటికే ఉండటం వల్ల ఆయన రావడానికి అవ్వదు కాబట్టి ఆయన తరపు నుంచి ఒక లెటర్ పంపించడం జరిగింది, వన్ వారం రోజులు గడువు ఇవ్వమని. దాన్ని ద్రావకాంతం పోలీసు వారికి అందజేయడానికి వచ్చాము. అయితే పోలీసు వారు రిసీవ్ చేసుకున్నారు. అది పై ఆఫీసు దృష్టిలో పెట్టి దాని మీద ఏం చేయాలనే దాన్ని ఆలోచించి చెప్తామని చెప్పారు. అయితే దీనికోసం మరి పోలీసు వారు ఏ విధంగా స్పందిస్తారో, టైం ఇస్తారా లేకపోతే దాన్ని రిఫ్యూజ్ చేస్తారా తీసుకుంటారా అనే విషయం ఇంకా మాకైతే తెలియదు. ఆ దరిమిలా ఏం జరుగుతుందో చూసి మిగతా విషయాలు ఆలోచిస్తాం.